నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం గురువు భరణి నక్షత్ర సంచారం. గురువు ఫిబ్రవరి 3 నుండి ఏప్రిల్ 16 వరకు అశ్విని నక్షత్రం తర్వాత భరణి నక్షత్రంలో సంచరిస్తాడు. ఈ భరణి నక్షత్రం శుక్రుడికి సంబంధించిన నక్షత్రం. సో గురువు ఒక శుభగ్రహం అయితే శుక్రుడు కూడా ఒక శుభగ్రహం. సో ఈ గురువు యొక్క భరణి నక్షత్ర సంచారం 12 రాసుల వారికి ఎలా ఉంటుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి వారికి గురువు 9, 12 స్థానాల అధిపతి, అంటే భాగ్యాధిపతి, లక్కకి దైవబలానికి సంబంధించి తండ్రికి సంబంధించిన విషయాలు, విదేశీయాన విషయాలకు సంబంధించిన అధిపతి గురువు. తర్వాత శుక్రుడు 2, 7 స్థానాలకు అధిపతి, అంటే కుటుంబం, తర్వాత వైవాహిక జీవితం, రిలేషన్షిప్స్, వ్యాపారం, వ్యాపార భాగస్వామ్యాలు, ఇన్వెస్ట్మెంట్స్, వీటికి సంబంధించి శుక్రుడు. ఈ రెండింటికి సంబంధం ఏర్పడటం వల్ల మేషరాశి వారికి విశేషమైన శుభ ఫలితాలు. తర్వాత కేంద్ర కోణాధిపతుల సంబంధం ఏర్పడుతోంది. మేషరాశి వారు ఒక మంచి ఉద్యోగం సాధిస్తారు, ఇన్వెస్ట్మెంట్స్ బాగా చేయగలుగుతారు. దాదాపు కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. తర్వాత కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. దూర ప్రాంత ప్రయాణాలు లేదా విదేశీయాన విషయాలు ఇవన్నీ అనుకూలిస్తాయి. విదేశాల్లో విద్య, ఉద్యోగం, వ్యాపారం ఇట్లాంటి విషయాలన్నీ అనుకూలిస్తాయి. నూతన వ్యాపార భాగస్వామ్యాలు కుదుర్చుకుంటారు. నూతన వివాహ సంబంధాలు కుదురుతాయి. విదేశీ వివాహ సంబంధాలు కోరుకునే వారికి విదేశీ వివాహ సంబంధాలు కుదురుతాయి. ప్రేమ వ్యవహారాలు పెళ్లి వరకు వస్తాయి. గతంలో విడిపోయిన భార్యాభర్తలు తిరిగి కలుసుకోవటానికి మంచి అవకాశాలు వస్తాయి. తర్వాత దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ విశేషమైన దైవబలం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఇంకా మీ మాట తీరు అద్భుతంగా ఉంటుంది. మాట తీరుకు దైవబలం తోడవటం వల్ల ప్రతి కార్యక్రమంలోనూ ప్రతి వారు మీకు మంచి రెస్పాన్స్ ఇచ్చి విశేషమైన సహాయ సహకారాలు గురుబలం వల్ల అందిస్తారు. సో మేషరాశి వారికి చాలా అద్భుతమైన ట్రాన్సిట్, దాన్ని వినియోగించుకోవటం వల్ల చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. నెక్స్ట్ vrishabha rasi.
vrishabha rasi వారికి శుక్రుడు 1, 6 స్థానాల అధిపతి, గురువు 8, 11 స్థానాల అధిపతి. ఇక్కడ 12వ స్థానంలో ఉన్నాడు గురువు. vrishabha rasi వారికి కొద్దిగా ఆకస్మికంగా అవకాశాలు కలిసి వస్తాయి. విదేశీయాన విషయాల్లో కానీ లేకపోతే ప్రజా సంబంధాలకు సంబంధించిన విషయాలు, ముఖ్యంగా హాస్పిటల్స్ నడిపే వారికి చాలా అద్భుతమైన అవకాశాలు సడన్గా కలిసి వస్తాయి. విపరీత రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. అయితే కొద్దిగా స్నేహితుల్లో కొంతమంది మీకు శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. లాభాలు వస్తాయనుకున్న చోట కాంపిటీషన్ వల్ల కొద్దిగా లాభాలు తగ్గే అవకాశం ఉంటుంది. జ్యేష్ఠ సోదరి సోదరులతో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. వారసత్వ ఆస్తులు చేతికి రావడానికి కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత ఎక్స్పెన్సెస్, ఖర్చులు విశేషంగా పెరుగుతాయి. ఈ లగ్నానికి 12వ స్థానానికి సంబంధం ఏర్పడటం వల్ల రహస్య శత్రువులు పెరుగుతారు. సబ్ కాన్షియస్ మైండ్లో కొద్దిగా భయం కానీ లేకపోతే ఆందోళన కానీ ఉండే అవకాశం ఉంటుంది. అంటే మీ కుటుంబంలో కానీ మీ పర్సనాలిటీ కొద్దిగా అంటే ఎక్కువ దాడులు అంటే మీ పర్సనాలిటీ మీద కొద్దిగా మచ్చొచ్చే అవకాశం ఉంటుంది. మీ వ్యక్తిత్వం మీద కొద్దిగా మచ్చొచ్చే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. గురువుకు సంబంధించిన పరిహారం అంటే ఇక్కడ 1.5 కేజీల శనగలు దానం చేయటం, ఓం గురవే నమః అనే మంత్రాన్ని పఠించటం, తర్వాత శివాలయంలో సోమవారం నాడు అభిషేకం చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. నెక్స్ట్ mithuna rasi. mithuna rasi వారికి శుక్రుడు రాజయోగ కారకుడు, 5, 12 స్థానాల అధిపతి. గురువు 2 కేంద్రాలకు అధిపతి, 7, 10 స్థానాలకు అధిపతి. ఇక్కడ ఈ రెండింటికి సంబంధం ఏర్పడటం వల్ల, కేంద్ర కోణాధిపతుల సంబంధం ఏర్పడటం వల్ల విశేష యోగదాయకంగా ఉంటుంది. అద్భుతమైన వివాహ సంబంధాలు కుదురుతాయి. గతంలో విడిపోయిన భార్యాభర్తలు తిరిగి కలుసుకుంటారు. వ్యాపార భాగస్వాములు తిరిగి కలుసుకోవటానికి మంచి అవకాశం ఉంటుంది. తర్వాత ప్రేమ వ్యవహారాలు ఫలించడానికి చాలా మంచి అవకాశం ఉంటుంది. నూతనంగా ప్రేమ వ్యవహారాలు చిగురించే అవకాశం ఉంది. తర్వాత వృత్తి ఉద్యోగాలు ఇచ్చే చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. పోటీ పరీక్షల్లో నెగ్గి మంచి గవర్నమెంట్ జాబ్ కానీ లేదా ప్రైవేట్ జాబ్ కానీ ఒక మంచి జాబ్ సాధిస్తారు. మంచి పదవి, తర్వాత పేరు ప్రఖ్యాతలు పెరుగుతాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, మంత్రసిద్ధి కలుగుతుంది. అంటే పంచమ స్థానంతో సంబంధం ఏర్పడటం వల్ల పూజలు విశేషంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయగలుగుతారు. దాని ద్వారా దైవబలం కూడా బాగా విశేషంగా ఉండటం వల్ల మంచి మంత్రసిద్ధి కలిగి జీవితంలో ఉన్నతి సాధించడానికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా సోదరి సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. కమ్యూనికేషన్ చాలా బాగుంటుంది. అంటే మీ మాట తీరు, తర్వాత మీ వ్యవహార శైలి వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. దాదాపు గతంలో ఏదైతే జాబ్ కోసం ట్రై చేస్తున్నవారు ఉన్నారో ఉద్యోగంలో స్థిరపడటానికి కానీ వృత్తి ఉద్యోగాలు ఇచ్చే స్థిరపడటానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు అద్భుతంగా ఫలిస్తాయి.
ఇక్కడ ప్లానింగ్ అద్భుతంగా ఉంటుంది. మీ ప్లానింగ్కి తగ్గట్టు, అంటే మీరు ఎట్లా ప్లాన్ చేసుకుని వృత్తి ఉద్యోగాల్లో ఎట్లా పైకి రావాలని చేస్తున్నారో అట్లా మీ కోరికలన్నీ దాదాపు నెరవేరుతాయి. విదేశీయాన విషయాలు అనుకూలిస్తాయి. విదేశీ ప్రయాణాలు లాభిస్తాయి. చాలా అద్భుతమైన ట్రాన్సిట్ mithuna rasi వారికి. సో దీన్ని అందుకోవటం వల్ల జాగ్రత్తగా మీరు అవకాశాన్ని వినియోగించుకోవటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. నెక్స్ట్ karkataka rasi. karkataka rasi వారికి గురువు 10వ స్థానంలో ఉన్నాడు. శుక్రుడు గురువు ఇక్కడ 6, 9 స్థానాల అధిపతి. అంటే దైవబల స్థానం, తర్వాత లక్కకి సంబంధించి, విదేశీయాన విషయాలకు సంబంధించి, రుణాలకు సంబంధించిన విషయాలు, తర్వాత ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు, ఇవన్నీ గురువు చేతిలో ఉన్నాయి. తర్వాత శుక్రుడు 4, 11 స్థానాలకు అధిపతి. అంటే ఇక్కడ స్థిరాస్తులకు సంబంధించిన విషయాలు, తర్వాత మీ అనుకున్న కోరికలు అనుకున్నట్టు నెరవేరటం, విడిపోయిన వారు తిరిగి కలుసుకోవటం, స్నేహితులకు సంబంధించిన విషయాలు, ఆదాయానికి సంబంధించిన విషయాలు, తర్వాత స్థిరాస్తులు అమ్మటం కొనటం, బంధువులు, తల్లికి సంబంధించిన విషయాలు, వీటన్నిటికీ సంబంధం ఏర్పడటం వల్ల మంచి స్థిరాస్తి కొనటానికి కానీ అమ్మటానికి కానీ మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. తర్వాత బంధువుల్లో ఆధిక్యత పెరుగుతుంది. తల్లి యొక్క ఆశీర్వాదం, తండ్రి యొక్క ఆశీర్వాదం లభిస్తాయి. అనుకున్న కోరికలు దైవబలం వల్ల అనుకున్నట్టు నెరవేరటానికి చాలా మంచి పరిస్థితులు కలుగుతాయి. ఇంకా వృత్తి ఉద్యోగాల రీత్యా అద్భుతమైన అవకాశం కలిసి వస్తుంది. అంటే ఇక్కడ కేంద్ర కోణాధిపతుల సంబంధం ఏర్పడటం వల్ల పోటీ ఉన్నప్పటికీ పోటీల్లో నెగ్గి ఇంటర్వ్యూలో విజయం సాధించి మంచి ఉద్యోగం సాధిస్తారు. విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి, విదేశాల్లో స్థిరపడాలనుకున్న వారికి వీసా, గ్రీన్ కార్డు వంటివి చాలా ఈజీగా లభిస్తాయి. గురువు యొక్క ఆశీర్వాదం లభిస్తుంది. తర్వాత గురువు యొక్క ప్రవచనాల వల్ల కానీ, వారు ఇచ్చే డైరెక్షన్ వల్ల కానీ మీకు ఒక రకమైన మనశ్శాంతి కలిగి తర్వాత మంచి దారిలో ప్రయాణించి, అంటే మంచి మార్గంలో ప్రయాణించి మీరు చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. రుణాలు తీర్చివేయడానికి అవసరమైన ధనం లభిస్తుంది. నూతన రుణాలు కోరుకునే వారికి, అంటే స్థిరాస్తుల రీత్యా నూతన రుణం చేసి గృహం తీసుకోవాలనుకున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అంటే రుణాలు మంజూరు అవుతాయి. తర్వాత ఆరోగ్యం కుదుటపడుతుంది. నెక్స్ట్ simha rasi. simha rasi వారికి గురువు 5, 8 స్థానాల అధిపతి ఇక్కడ భాగ్యస్థానంలో ఉన్నాడు. చాలా అద్భుతమైన ట్రాన్సిట్. ఇక్కడ 3, 10 స్థానాల అధిపతి శుక్రునితో సంబంధం ఏర్పడటం వల్ల కేంద్ర కోణాధిపతుల సంబంధం ఏర్పడుతోంది. సో simha rasi వారు ఒక మంచి గవర్నమెంట్ ఉద్యోగం కానీ, పదవి కానీ, అధికారం కానీ సాధించడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత సోదరి సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. గురువు డైరెక్ట్గా తృతీయ స్థానాన్ని చూస్తుండటం వల్ల మీ కమ్యూనికేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. తర్వాత ఆభరణాలు సేకరిస్తారు. విశేషమైన యుక్తిగా వ్యవహరిస్తారు. ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అత్యంత చాకచక్యంతో చేస్తారు. దీనివల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి.
మీరు చేసే పూజలకి పునస్కారాలకి చాలా మంచి దైవబలం విశేషంగా అంటే మంత్రసిద్ధి కలిగి దైవబలం సిద్ధిస్తుంది. మంచి గురువు యొక్క ప్రవచనాల వల్ల లేదా ఒక మంచి గురువు యొక్క సహాయ సహకారాల వల్ల జీవితంలో మీకున్న అనుమానాలు కానీ లేకపోతే సందేహాలు కానీ నివృత్తి చేసుకుని చాలా మంచి డైరెక్షన్లో వెళ్తారు. ఇంకా మీ పర్సనాలిటీకి ఒక మంచి అట్రాక్షన్ పెరుగుతుంది. తర్వాత విశేషమైన గురుబలం వల్ల ప్రతి కార్యక్రమంలోనూ అద్భుతమైన విజయాలు సాధిస్తారు. క్రియేటివిటీ పెరుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశాలు వస్తాయి. తర్వాత మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. సంతానం చాలా మంచి డైరెక్షన్లో స్థిరపడతారు. వృత్తి ఉద్యోగాల రీత్యా చాలా అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అంటే ఒక నూతన ఉద్యోగం కానీ, పదవి కానీ, అధికారం కానీ కలిసి వస్తాయి. చాలా అద్భుతమైన ట్రాన్సిట్ వినియోగించుకోవటం వల్ల చాలా మంచి ఫలితాలు సాధిస్తారు. నెక్స్ట్ kanya rasi. kanya rasi వారికి గురువు 4, 7 స్థానాల అధిపతి. ఇక్కడ అష్టమ స్థానంలో ఉన్నాడు. తర్వాత అష్టమ స్థానంలో ఉండి దీంతో 2, 9 స్థానాల అధిపతి అయిన శుక్రునితో సంబంధాలు ఏర్పడి డైరెక్ట్గా అంటే గురువు రెండవ స్థానాన్ని చూస్తున్నాడు. అంటే లగ్నరీత్యా రెండవ స్థానాన్ని అంటే కుటుంబ స్థానాన్ని చూస్తున్నాడు. సో kanya rasi వారికి కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది, ధనలాభం కలుగుతుంది, ఇన్వెస్ట్మెంట్స్ బాగా చేయగలుగుతారు. ఆకస్మిక ధనప్రాప్తి, వారసత్వ ప్రాప్తి, వారసత్వ ఆస్తులు సంక్రమించడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అయితే కొద్దిగా తల్లి యొక్క ఆరోగ్యం కానీ బంధువుల్లో ఒకరి ఆరోగ్యం కానీ చికాకు కలిగించే అవకాశం ఉంది. స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో వచ్చిన చిక్కుల నుంచి చాలా ఈజీగా దైవబలం వల్ల ఈజీగా బయటపడటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ పెరగటానికి మంచి అవకాశం కలుగుతుంది. దాదాపు ఇక్కడ అంటే అష్టమ స్థానంలో గురువు యొక్క సంచారం అంత మంచిది కాకపోయినా కానీ భాగ్యస్థానంతో సంబంధం ఏర్పడుతుండటం వల్ల వివాహరీత్యా కానీ, స్థిరాస్తుల రీత్యా కానీ, బంధువుల రీత్యా కానీ వచ్చిన చికాకుల నుంచి తొందరగా బయటపడటానికి, ఈజీగా బయటపడటానికి చాలా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అయితే ఇక్కడ గురువుకు సంబంధించిన పరిహారం చేసుకోవటం అంటే ఓం గురువే నమః అని మంత్రాన్ని పఠించటం, తర్వాత 1.5 కేజీల శనగలు గురువారం నాడు దానం ఇవ్వటం, శివాలయంలో రుద్రాభిషేకం చేయించటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. ఇంకా భార్య లేదా భర్త యొక్క ఆరోగ్యం కుదుట పడుతుంది. ఆరోగ్య సమస్యల నుంచి కూడా తొందరగా బయటపడతారు. నెక్స్ట్ thula rasi. thula rasi వారికి 3, 6 స్థానాల అధిపతి గురువు 7వ స్థానంలో ఉన్నాడు. ఇక్కడ లగ్నాధిపతి అష్టమ స్థానాధిపతి శుక్రునితో సంబంధం ఏర్పడుతుంది. సో ఇక్కడ గురువు డైరెక్ట్గా లగ్నాన్ని చూస్తున్నాడు. అంటే ఇక్కడ విశేషమైన గురుబలం వల్ల ఆరోగ్యం కుదుట పడుతుంది. మీ పరిసర వ్యక్తిత్వానికి ఒక మంచి గుర్తింపు లభిస్తుంది. తర్వాత వివాహ జీవితంలో చాలా మంచి అవకాశం, అంటే మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. భార్యాభర్తల మధ్య కానీ, వ్యాపార భాగస్వాముల మధ్య కానీ మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వారికి చాలా మంచి అవకాశం. జాయింట్ వ్యాపారాలు ప్రారంభించాలనుకున్న వారికి మంచి భాగస్వాములు దొరుకుతారు. నూతన వివాహ సంబంధాలు కుదురుతాయి. తర్వాత మీ పర్సనాలిటీలో వచ్చిన క్లియర్ కట్ మార్పు, తర్వాత మీరు చేసుకునే అంటే మీ కమ్యూనికేషన్, అంటే మీ వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించడానికి మీరు చేసే మీరు ఎట్లా అయితే అవతల వారికి ప్రజెంట్ చేసుకుంటున్నారో దానివల్ల విశేషంగా ఆకర్షితులు అవుతారు అందరూ. తద్వారా మీకు ప్రతి కార్యక్రమంలోనూ విజయాలు లభిస్తాయి. ఇంకా సోదరి సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. తర్వాత వివాహం కాని వారికి, విదేశీ వివాహ సంబంధాలు కోరుకునే వారికి విదేశీ వివాహ సంబంధాలు కుదిరవస్తాయి. నూతన వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ గురుబలం వల్ల విశేషమైన శుభ ఫలితాలు పొందుతారు. ధనలాభం కలుగుతుంది. శత్రుక్షయం కలుగుతుంది. కోర్టు కేసుల్లో విజయం సాధిస్తారు. మంచి గవర్నమెంట్ జాబ్ కానీ సాధించడానికి మీరు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. నెక్స్ట్ vrischika rasi. vrischika rasi వారికి గురువు ఆరో స్థానమైన మేషంలో ఉన్నాడు. 2, 5 స్థానాల అధిపతి. ఇక్కడ 7, 12 స్థానాల అధిపతి శుక్రునితో సంబంధం ఏర్పడుతుంది. అంటే ఇక్కడ పంచమ సప్తమానికి కేంద్ర కోణాధిపతుల సంబంధం ఏర్పడుతుండటం వల్ల, ఆరవ స్థానంలో ఏర్పడటం వల్ల ముఖ్యంగా మెడిసిన్ చదవాలనుకున్న వారికి, అంటే వైద్య వృత్తిలో ఉన్న వారికి కానీ, లేకపోతే పోటీ పరీక్షలు విజయం సాధించడానికి మీరు చేసే ప్రయత్నాలు, స్పెక్యులేషన్లో మీరు చేసే ప్రయత్నాలు ఇవన్నీ చాలా వరకు అనుకూలిస్తాయి. తర్వాత జీవితంలో స్థిరపడటానికి కావాల్సిన ఒక మంచి వ్యాపారం ప్రారంభించడం కానీ, ఒక మంచి కాంట్రాక్ట్ లభించడం కానీ, మంచి ఉద్యోగం లభించడం కానీ చాలా వరకు జరుగుతుంది. ప్రేమ వ్యవహారాలు దాదాపు ఇక్కడ ఏదో ఒక రీజన్తో అంటే ఇతరుల జోక్యం వల్ల కొద్దిగా పాడయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. ఇక్కడ 6వ స్థానానికి 12వ స్థానంతో సంబంధం ఏర్పడుతుండటం వల్ల విపరీత రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. ఆకస్మికంగా ఒక మంచి అవకాశం కలిసి వస్తుంది వృత్తి ఉద్యోగాల రీత్యా కానీ, ఆర్థికంగా కానీ మీరు జీవితంలో ముందుకెళ్ళటానికి. అయితే కుటుంబంలో ఇతర వ్యక్తుల జోక్యం ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. తర్వాత ఎక్స్పెన్సెస్ పెరిగే అవకాశం ఉంది. అంటే మెడికల్ వైద్య వృత్తి వైద్యానికి కానీ, లేకపోతే ఇతరత్ర ఆరోగ్య సమస్యల కారణం వల్ల కొద్దిగా మీ ఖర్చు పెరిగే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. విదేశీయాన విషయాలు కొద్దిగా అంత అనుకూలంగా లేవు. అయితే నూతన వివాహ సంబంధాలు కోరుకునే వారికి నూతన వివాహ సంబంధాలు కలిసి వస్తాయి.
ముఖ్యంగా నూతన ఉద్యోగం కోరుకునే వారికి చాలా మంచి సమయం. సో ఈ విషయాన్ని అంటే ఈ సమయాన్ని జాగ్రత్తగా వినియోగించుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. నెక్స్ట్ dhanus rasi. ధనురాశి వారికి 1, 4 స్థానాలు అధిపతి, అంటే లగ్నాధిపతి చతుర్థాధిపతి గురువు పంచమ స్థానంలో ఉన్నాడు. ఈ పంచమ స్థానానికి అంటే గురువు శుక్రుడి నక్షత్రంలో అంటే 6, 11 స్థానాలతో సంబంధం ఏర్పడుతుంది. సో దీనివల్ల విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. మీ ప్లానింగ్కి తగ్గట్టు మీ కోరికలన్నీ నెరవేరుతాయి. గతంలో విడిపోయిన వారు తిరిగి కలుసుకోవటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. అంటే రిలేషన్షిప్, బంధువులు కానీ లేకపోతే ఫ్రెండ్స్ కానీ మంచి తిరిగి కలుసుకోవటానికి మంచి అవకాశాలు వస్తాయి. డైరెక్ట్గా గురువు 11వ స్థానాన్ని చూస్తుండటం వల్ల అనేక ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. నూతన ఫ్రెండ్స్ ఏర్పడతారు, కొత్త స్నేహితులు ఏర్పడతారు. తండ్రి యొక్క బంధువులతో వివాహ సంబంధాలు చాలా వరకు తండ్రి యొక్క బంధువులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. తర్వాత వారి ఆశీర్వాదం వల్ల జీవితంలో ఉన్నత స్థితి సాధించడానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. జ్యేష్ఠ సోదరి సోదరులతో సత్సంబంధాలు ఏర్పడతాయి. వారితో ఉన్న వివాదాలు సమసిపోతాయి. గతంలో మూసుకుపోయాయనుకున్న ఆదాయ మార్గాలు అంటే వ్యాపారంలో వచ్చిన నష్టాలు కానీ ఇవన్నీ మంచి లాభాలు రావటం వల్ల మళ్ళీ లాభాలు నష్టాలు కూడుకుని వ్యాపారంలో మంచి అద్భుతమైన ఫలితాలు సాధించగలుగుతారు. దాదాపు మీ ప్లానింగ్కి తగ్గట్టు ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుంది. తర్వాత దాదాపు చేపట్టిన ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ విశేషమైన గురుబలం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. స్థిరాస్తుల రీత్యా మంచి అవకాశాలు, రుణం తీసుకుని స్థిరాస్తి కొనాలనుకునే వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. బంధువులతో ఉన్న వివాదాలు సమసిపోతాయి, తిరిగి కలుసుకుంటారు. తర్వాత మీ సంతానం యొక్క అభివృద్ధి బాగుంటుంది. సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. తర్వాత మీ పూజలకి, తర్వాత చేసే దైవ కార్యక్రమాలకి మంచి దైవబలం తోడవటం వల్ల చాలా వరకు ప్రతి ఒక్క కార్యక్రమంలో విజయం సాధిస్తారు. ఇంకా మంచి వాహనం కొంటారు, ఒక స్థిరాస్తి కొంటారు. వీటికంటే వీటికి సంబంధించిన విషయాలు, తర్వాత బంధువులకు సంబంధించిన విషయాలు చాలా అనుకూలిస్తాయి. సో ఈ కాలాన్ని జాగ్రత్తగా వినియోగించుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. నెక్స్ట్ makara rasi. makara rasi వారికి 3, 12 స్థానాల అధిపతి గురువు ఇక్కడ 4వ స్థానంలో చతుర్థ స్థానంలో ఉండి దశమ స్థానాన్ని చూస్తున్నాడు. శుక్రుడు 5, 10 స్థానాలకు అధిపతి. ఇక్కడ అయితే 4వ స్థానంతో 5, 10 స్థానాలకు అధిపతి స్థానాలకు సంబంధం ఏర్పడటం వల్ల మంచి రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. ఒక మంచి ఉద్యోగం సాధిస్తారు, మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు. స్థిరాస్తుల రీత్యా మంచి అవకాశాలు కలిసి వస్తాయి. తర్వాత బంధువులతో మంచి ర్యాపో ఏర్పడుతుంది. ఒక మంచి ఉద్యోగం కానీ, వ్యాపారం ప్రారంభించడం కానీ, లేదా ఒక నూతన వృత్తి ప్రారంభించడం కానీ చేస్తారు. సో మీ అంటే వృత్తి ఉద్యోగాలు అనుగుణంగా మీరు తీసుకునే నిర్ణయాలు వృత్తి ఉద్యోగాలు ఇచ్చే కానీ, లేకపోతే పర్సనల్ విషయాల్లో మీరు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ చాలా సత్ఫలితాలను ఇస్తాయి. తర్వాత దాదాపు ఒక మంచి స్థిరాస్తి విషయంలో ఒక క్లారిటీ వస్తుంది. బంధువుల యొక్క గతంలో విడిపోయిన బంధువులు ఎవరైతే ఉన్నారో వారితో తిరిగి కలుసుకోవటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. సో ఇక్కడ దాదాపు ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ గురువు దశమస్థానాన్ని చూస్తుండటం వల్ల మీరు చేసే అంటే దైవ కార్యక్రమాలు కానీ లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ విశేషమైన శుభఫలితాలను ఇస్తాయి. అంటే గతంలో ఉన్న అశ్విని నక్షత్రంలో సంచారం కన్నా గురువు భరణి నక్షత్రంలో సంచారం, రాజయోగ కారకుని నక్షత్రంలో సంచారం వల్ల చాలా విశేషమైన శుభఫలితాలు పొందుతారు. అంటే గురువుకు సంబంధించిన పరిహారం చేసుకోవటం కూడా మంచిది. 1.5 కేజీల శనగలు దానం ఇవ్వటం, ఓం గురువే నమః అనే మంత్రాన్ని పఠించడం వల్ల స్ట్రెస్ తగ్గి మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. నెక్స్ట్ కుంభరాశి. కుంభరాశి వారికి 2, 11 స్థానాల అధిపతి గురువు. అంటే ఆర్థిక విషయాలన్నీ గురువు చేతిలో ఉన్నాయి. మూడవ స్థానంలో ఉండి ఇక్కడ భాగ్యస్థానాన్ని చూస్తుండటం వల్ల విశేషమైన యోగదాయకంగా ఉంటుంది. అంటే శుక్రుడు రాజయోగ కారకుడు కుంభరాశికి. 4, 9 స్థానాల అధిపతితో ఇక్కడ మూడవ స్థానానికి సంబంధం ఏర్పడటం వల్ల తల్లిదండ్రులకు సంబంధించిన విషయాలు, తర్వాత బంధువులకు సంబంధించిన విషయాలు, వీటన్నిటిలోనూ చాలా వరకు మంచి విశేషమైన శుభఫలితాలు గోచరిస్తాయి. తల్లితోనూ తండ్రితోనూ మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. విదేశ ప్రయాణాలు అనుకూలిస్తాయి. విదేశాల్లో విద్యా, ఉద్యోగం, వ్యాపారం, రీసెర్చ్ వంటివన్నీ కలిసి వస్తాయి. మీ కమ్యూనికేషన్కు తోడు మీరు చేసే అంటే మీ భావ వ్యక్తీకరణకు తోడు మీరు చేసే మంచి పనులు, పూజా కార్యక్రమాల వల్ల ఇతరులందరూ మీ కేసు ఆకర్షితులవుతారు. మంచి విజయం సాధిస్తారు. నూతన వివాహ సంబంధాలు కోరుకునే వారికి నూతన వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. తర్వాత విదేశీ వివాహ సంబంధాలు కోరుకునే వారికి విశేషంగా విదేశీ వివాహ సంబంధాలు కలిసి వస్తాయి. ప్రతి విషయంలోనూ దైవబలం తోడవుతుంది. దాదాపు సోదరి సోదరులతో మంచి సఖ్యత ఏర్పడుతుంది. ఇక్కడ మీ ప్లానింగ్కి తగ్గట్టు అనుకున్న కోరికలు నెరవేరటానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. స్థిరాస్తుల రీత్యా మంచి లాభాలు కలుగుతాయి. మంచి స్థిరాస్తి కొంటారు. బంధువుల తోడ్పాటు చాలా మంచిగా ఉంటుంది. మానసిక స్థితి మంచి మానసిక స్థితి కలిగి ఉండటం, తర్వాత ధైర్యంగా మీరు తీసుకునే నిర్ణయాల వల్ల అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ధనలాభం కలుగుతుంది. నెక్స్ట్ meena rasi. meena rasi వారికి లగ్నాధిపతి దశమాధిపతి గురువు రెండవ స్థానంలో ఉన్నాడు. అయితే ఇక్కడ శుక్రుడు 3, 8 స్థానాల అధిపతి. ఇక్కడ రెండవ స్థానంతో 3, 8 స్థానాలకు సంబంధం ఏర్పడటం వల్ల కొద్ది ఆకస్మిక ధనప్రాప్తి కలగటానికి మంచి అవకాశాలు వస్తాయి. గురువు డైరెక్ట్గా అస్తమాన్ని చూస్తుండటం వల్ల వారసత్వ ఆస్తులకు సంబంధించిన విషయాలు, ఆరోగ్యానికి సంబంధించిన విషయాలు మంచిగా కలిసి వస్తాయి. అంటే వారసత్వ ఆస్తులు కలిసి రావటం, తర్వాత ప్రాపర్టీలో మీ షేర్ రావటానికి మంచి అవకాశాలు కలిసి రావటం, తర్వాత సోదరి సోదరులతో మంచి సత్సంబంధాల వల్ల కుటుంబంలో మీకు శుభకార్యాలు జరగటం, కుటుంబంలో ప్రతిష్ట పెరగటం జరుగుతుంది.
ఇన్వెస్ట్మెంట్స్ చేసే అంటే స్పెక్యులేషన్లో మంచిగా రాణించడానికి, తర్వాత మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ చాలా ఆలోచించి చేసే ఇన్వెస్ట్మెంట్స్ లాంగ్ రన్లో చాలా మంచి సత్ఫలితాలను ఇస్తాయి. ఆరోగ్యం కుదుటపడుతుంది, కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. దాదాపు ఇక్కడ గురుబలం వల్ల ప్రతి ఒక్క కార్యక్రమంలోనూ వృత్తి ఉద్యోగాలు ఇచ్చే కానీ పర్సనల్ లైఫ్లో కానీ మంచి ఫలితాలు సాధిస్తారు. ఏలినాటి శని జరుగుతున్నప్పటికీ చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. ఇక్కడ అంటే అనారోగ్యం తగ్గుతుంది. తర్వాత వృత్తి ఉద్యోగాలు ఇచ్చే మంచి అవకాశం కలిసి వచ్చి జీవితంలో ఉన్నతస్థితి పొందడానికి చాలా అద్భుతమైన అవకాశాలు కలిసి వస్తాయి. ఇంకా ప్రయత్నపూర్వకంగా మీరు చేసే అంటే మీరు ఒక పని కావాలి సాధించడానికి మీరు ఎక్కువ ప్రయత్నాలు చేసి విజయం సాధిస్తారు. అంటే ఒకటికి రెండు సార్లు ట్రై చేయాల్సిన చోట 4-5 సార్లు ట్రై చేసి మంచి విజయాలు సాధిస్తారు. విశేషమైన ధనలాభం, తర్వాత మంచి కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.